మనకు ఏంటంటే మెయిన్ వీడియో అయితే వచ్చేసి మనకు TETలో అంటే మనం డిఎస్సి ఇప్పుడు tet రాసే వాళ్ళ కోసం TETలో నూరుకు పైగా మార్క్స్ ఎలా తెచ్చుకోవాలి, దానికోసం ఏం చదవాలి, లేదా మనము డిఎస్సిలో డిఎస్సిని ఎలా మార్క్స్ గెయిన్ చేసుకోవాలి, డిఎస్సిలో ఎలా మార్క్స్ తెచ్చుకోవాలి అనేది మనము ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను. నేను ఎలా తెచ్చుకోగలిగాను TETలో వందకు పైగా మార్క్స్ అనేది నేను ఒక వీడియో కూడా ఆల్రెడీ చేయడం జరిగింది. ఏం లేదండి, సింపుల్గా మనకు ఏమొస్తుంది, ఫస్ట్ థర్టీ మార్క్స్కి వచ్చేసి TETలో మనకి ఏముంటుందంటే లాంగ్వేజ్ ఉంటుందన్నమాట. లాంగ్వేజ్ తర్వాత థర్టీ మార్క్స్ కూడా లాంగ్వేజ్ అంటే ఫస్ట్ సెకండ్ లాంగ్వేజెస్ వచ్చి తెలుగు, ఆల్మోస్ట్ తెలుగు ఉంటుంది, తర్వాత ఇంగ్లీష్ ఉంటుంది. అదేవిధంగా ఇంకో థర్టీ మార్క్స్కి వచ్చేసి సైకాలజీ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇంకా సిక్స్టీ మార్క్స్కి వచ్చేసి మనకు కంటెంట్ అనేది ఖచ్చితంగా ఇస్తారనమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే దేనికి తగినట్లు మనకు ఎక్కువ మార్కులు దేంట్లో తెచ్చుకుంటామంటే మనకు గ్రిప్ ఉన్న సబ్జెక్ట్లోనే మనము సిక్స్టీ మార్క్స్ అనేది తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అంటే మనకు కంటెంట్ ఏదైనా కానీ, ఇప్పుడు తెలుగు కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఏదైనా కూడా మనకు కంటెంట్ ఉంది కదా. ఫస్ట్ కంటెంట్ చదివే ముందు మనం ఏం చేయాలంటే మన ప్రీవియస్ పేపర్స్ ఉంటాయండి ఖచ్చితంగా మనకు. ఇలా చూడండి, ఇది అయితే నేను సైకాలజీ చూపిస్తున్నాను. ఇట్లా ప్రీవియస్ పేపర్స్ ఎప్పుడైనా కూడా ప్రీవియస్ పేపర్స్ చదవడం వల్ల ఏమవుతుందంటే వేటి ప్రశ్నలు ఏ ప్రశ్నల మీద మనకు ఎక్కువగా వస్తాయి. మనకు ఉదాహరణకి ఇప్పుడు సైకాలజీ చూద్దాం. మనకు సైకాలజీ ఎవరైనా ఏపీ కానీ తర్వాత టీఎస్ కానీ ఎవరైనా కూడా సైకాలజీలో మనకు ఎక్కువగా అడిగే ప్రశ్నలు ఏంటో తెలుసా? సైకాలజీలో గ్రంథకర్తలు ఎవరు, వాళ్ళ రచయితలు, వారి పుస్తకాలు మరియు ఇయర్స్, లేకపోతే సిద్ధాంతాలు. నూటికి నూరు శాతం మనకి ఏమిస్తారంటే సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ఎవరు తెలిపారు, ఈ సిద్ధాంతకర్త ఎవరు, అతని పుస్తకాలు ఎవరు అనేది మనల్ని అయితే ఖచ్చితంగా సైకాలజీలో అయితే అడగడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కూడా సైకాలజీ అనగానే మనకి ఏం చదవాలంటే ఖచ్చితంగా రచయితలు వాళ్ళ సిద్ధాంతాలు జస్ట్ పక్కన సింపుల్గా మనం ఏం రాసుకోవాలంటే అంత బుక్స్ అన్ని చదువుకొని ఓ గజిబిజి అయ్యి టెన్షన్ అయితే పడకూడదు అనమాట. ఫస్ట్ ఏం చేయాలంటే మనము సిద్ధాంత రచయిత ఎవరు, ఆయన సిద్ధాంత ఆయన సిద్ధాంతం ఏమిటి, ఇయరు, రాసిన పుస్తకాలు, ఇట్లా జస్ట్ సింపుల్గా రాసుకుంటా ఒక మహా అయితే ఎంత టెన్ మెంబర్స్ లేదా ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు అనుకోండి, వాళ్ళ గురించి ఇయర్స్ మరియు డేట్స్, సారీ ఇయర్స్, ఆ సిద్ధాంతాలు ఏంటి, ఆయన పేరు, ఆయన పుస్తకాలు, ఈ ఒకటి రాసుకుంటే చాలు మనకు సైకాలజీలో ఎంత లేదన్నా వీటి మీదనే మనకు ఫిఫ్టీ మార్క్స్ అబోవ్ అయితే రావడం జరుగుతుందనమాట. అంటే చూడండి, ఎక్కువగా చదవాల్సిన అవసరం లే, మనం ఎంత లేదు తెలియకోకుండా సెమ్ మనము కనీసం రాస్తాము అంటే మనం tet రాయగలుగుతామంటే బీఈడి నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఉంటారు. మనం బీఈడీలో ఆల్రెడీ చదివే ఉంటాం కాబట్టి ఎంత లేదన్నా మీరు ఫిఫ్టీ నుంచి ట్వంటీ మార్క్స్ అయితే మనం సైకాలజీలో ఇలా చదవడం వల్ల. ఇంకోటి మనకి ఏమొస్తాయంటే సైకాలజీలో ముఖ్యంగా ఇట్లా గుర్తింపు గణన, గుర్తింపు గణన లేకపోతే మనకేంటి ప్రజ్ఞాలబ్ధి వీటి మీద క్వశ్చన్స్ అయితే అడుగుతారన్నమాట. అంటే గుర్తింపు గణనకు నా ఈ లాస్ట్ టైం TETలో కూడా అడగడం జరిగింది. అంటే ఒక ఏదైనా ఒక ప్రాబ్లం ఇస్తారు. అంటే ఇప్పుడు చూడండి, ఉదాహరణకు ఏంటంటే ఒక విద్యార్థి మొదట నలభై పదములను అభ్యసించాడు. ఇప్పుడు మరో అరవై పదాలను వాటితో కలిపి మొత్తం నూరు పదాలను పదాలలో మొదటి పదాలు గుర్తించినప్పుడు ఇరవై నాలుగు పదములకు గుర్తించాడు. అయినా అతని గణన గుర్తింపు ఎంత అని అట్లా ప్రశ్న అడగచ్చు అనమాట. మనం ఏం చేయాలంటే ఉదాహరణ ఇది ఇదేంటంటే దానికి సూత్రం అనమాట. గుర్తింపు గణనకు సూత్రము అంటే మొత్తం తప్పులు బై మొత్తం ఇంటూ హండ్రెడ్. ఎన్ని తప్పులు చేసామో రా, ఇది మాత్రం ఈ గుర్తు పెట్టుకోవాలన్నమాట. ఇలా సూత్రం గుర్తుపెట్టుకుంటే మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పటికి కూడా మనము ఈజీగా అయితే చేయొచ్చు అనమాట. కాబట్టి అందుకోసమే సైకాలజీలో వచ్చేసి మనకు ఏం తీసుకోవాలంటే రచయితలు, వారి యొక్క సిద్ధాంతాలు, ఇయర్స్, వాళ్ళు రాసిన పుస్తకాలు సపరేట్గా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ ఓ రాసేసుకోకూడదు. మనం జస్ట్ ఎగ్జామ్కు రాసు చదువుకునేటప్పుడు ఒకసారి ఈయన గ్రంథకర్త, తర్వాత ఆయన సిద్ధాంతము, ఇయరు, పుస్తకాలు ఇట్లా వరుసగా వన్ బై వన్ ఇట్లా రాసుకుంటా పోయినట్లయితే మనకు ఈజీ గుర్తుపెట్టుకుంటాం. మనం ఎగ్జామ్కి ముందు అట్లా తిరిగేస్తూ వెళ్ళినప్పుడు కూడా మనకు ఈజీగా ఉంటుందన్నమాట. అట్లా రాసుకున్న తర్వాత ఖచ్చితంగా రాసుకోవాల్సింది ఏంటంటే మనకు ఈ సూత్రాలు అన్నమాట. గుర్తింపు గణనకు సూత్రాలు, అదేవిధంగా వచ్చేసి ఇక్కడ ప్రజ్ఞాలబ్ధికి కూడా ఇలా సూత్రాలు అనేది ఇవి కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజ్ఞాలబ్ధి ప్రవేశపెట్టింది ఎవరు అంటే విలియం స్టెర్న్. ఇప్పుడు మనకు డిఎస్సి వస్తుందండి. ఇప్పుడు మనకు వేసవికాలం వచ్చింది, బాగా హాలిడేస్ వచ్చాయి కదా, రిలాక్స్ అవ్వచ్చు ఇంటి దగ్గర అని అనుకోకూడదు. ఈ హాలిడేస్ మనకు చాలా ప్లస్ పాయింట్. ఎందుకంటే డిఎస్సి కానీ నెక్స్ట్ మనకు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా మనకేమని చేస్తుందంటే tet కమ్ టీఆర్టీ అంటే మళ్ళీ tet tet ఇప్పుడున్న రిజల్ట్ వదులుతాడు. ప్లస్ చాలామంది ఇప్పుడు క్వాలిఫై అవుతూ ఉంటారు, లేదా మార్క్స్ కోసం ఇంకా కొందరు రాసే వాళ్ళు ఉంటారు, లేదా ఇంకా మార్క్స్ తక్కువ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. వీళ్ళందరి కోసం ఏం చేస్తారంటే మళ్ళీ tet కమ్ టీఆర్టీ పేరుతో పెట్టచ్చు. డిఎస్సి కూడా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని పోస్టులు పెంచొచ్చేమో, అవి అయితే మళ్ళీ వదలరు కదా. సో అట్లా అనమాట. ఎందుకు హోప్ అనేది ఎప్పుడు వదులుకోకూడదు. చాలామంది ఇంత ఇప్పటికే కీ అయితే చూసుకొని చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ ఫేస్ చేశారు. కొందరికి ఏమో మనకు క్వశ్చన్ ఆన్ క్వశ్చన్ తెలిస్తే ఆన్సర్లు కూడా చాలామందికి తెలిసే ఉంటాయి అనమాట. అట్లా TETలో కొన్ని తక్కువ మార్కులు రావచ్చు అనుకునే వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అయ్యండి. TETకు ప్రిపేర్ అయ్యండి, ప్లస్ డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఏమో మనం TETలో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇప్పుడు ఒక్కొక్క క్యాస్ట్కు ఒక్కొక్క మార్క్స్ ఉంటాయి. ఫార్టీ ఫైవ్, సెవెంటీ, తర్వాత నైంటీ. ఇట్లా ఫార్టీ ఫైవ్ వచ్చాయనుకోండి, మీకు మీరు కొంచెం కష్టపడి నైంటీ మార్క్స్ తెచ్చుకుంటే మీకు ఫార్టీ ఫైవ్ మార్క్స్ అంటే డిఎస్సిలో మీకు యాడో పోయి పడతారనమాట. పర్సంటేజ్ ఉంటుంది కదా మనకు, వెయిటేజ్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కడో పోయి పడతారనమాట. సెవెంటీ వాళ్ళకు ఒకవేళ హండ్రెడ్ అబోవ్ వచ్చిందనుకో వీళ్ళకి కూడా పర్సంటేజ్ ఉంటుంది. అదే నైంటీ తెచ్చిన వాళ్ళకి ఉంటుంది అనుకో వాళ్ళకి కూడా హండ్రెడ్ లేదా వన్ ట్వంటీ వన్ టెన్ అలా తెచ్చుకుంటే వీళ్ళకి కూడా డిఎస్సిలో వెయిటేజ్ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు హోప్స్ అనేది వదులుకోకూడదు అనమాట. మనము ఇంప్రూవ్మెంట్ కోసం రాయండి, ఏం పోతుంది, ఎలాగో మీరు చదివే ఉంటారు, ఇప్పుడు చదవండి. హాలిడేస్లో అయితే టైం వేస్ట్, దయచేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఒకవేళ మాకు హండ్రెడ్ అబోవ్ ఉన్నాయి మార్క్స్, నాకు ఈ చాలు tet అంటే డిఎస్సిలో కూడా డిఎస్సికి కూడా సింపుల్ ట్రిక్స్తో చదువుకుంటూ ఉండాలన్నమాట. అట్లా మనకు ఏ ఏదైనా కూడా ఈ అయితే మనల్ని ఎక్కువగా అయితే మనకు సైకాలజీలో అడగడం జరుగుతుందన్నమాట. ఏంటి ఈ గుర్తింపు గణనలు, ప్రజ్ఞాలబ్ధులు, ఈ సూత్రాలు మరియు గ్రంథకర్తలు, అదేవిధంగా వాళ్ళ యొక్క సిద్ధాంతాలు అనేది మనకు సైకాలజీలో అడగడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి మనకు నెక్స్ట్ ఇంగ్లీష్ ఉంటుందన్నమాట. ఇంగ్లీష్లో సింపుల్ బిట్స్ అండి, సింపుల్ జస్ట్ లాజిక్గా ఆలోచించాలన్నమాట. సింపుల్గా ఏంటంటే ఇప్పుడు thanks చెప్పడానికి మీరు ఏం వాడతారు అంటే, ఎవరైనా కూడా మీరు ఏదైనా మీకు ఒక డ్రింక్ ఇచ్చినప్పుడు మీరు ఏం చెప్పాలి, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే thank you. ఒకవేళ యాక్సెప్ట్ చేయకూడదంటే ఏం చెప్పాలి మనం, నో thanks. అక్కడ ఆప్షన్స్ ఇస్తారనమాట, no thanks, thanks, welcome, it's okay అట్లా అంటాం కదా. ఆఫర్ను మనం తీసుకోవాలంటే ఏమంటారు, thank you తీసుకుంటాం అనమాట. అట్లా సింపుల్ సింపుల్గా వచ్చేసాయి. నేనైతే నిజంగా చెప్తున్నాను, ఇంగ్లీష్ మీద జీరో నాలెడ్జ్ అనమాట, నిజంగా జీరో నాలెడ్జ్ అయినప్పటికీ కూడా నేను సిక్స్టీన్ మార్క్స్ ఎట్లా తెచ్చుకోగలిగినంటే చాలా సింపుల్గా వచ్చిందనమాట. సింపుల్గా అంటే మరీ సింపుల్గా ఏబీసీలు అయితే ఏం రాలేదు, బట్ మనము లాజిక్గా ఆలోచించాలన్నమాట, కొంచెం టైం తీసుకొని ఎప్పుడు కూడా. ఒకటి ఎప్పుడైనా కూడా ఎగ్జామ్ రాసేప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనకు సబ్జెక్టు ఏది బాగా వస్తుందో ఫస్ట్ అదే అటెంప్ట్ చేయాలండి. మీరు అంటారు కష్టమైంది అటెంప్ట్ చేయండి, లాస్ట్లో మనకు వచ్చినట్టు కాబట్టి పెడతాం, అట్లా ఎప్పుడు చేయకూడదు. నేను ఎప్పుడైనా ప్రతి ఎగ్జామ్లో చేసేదంటే మనకి గ్రిప్, మనకు బలం ఎక్కడుందో ఫస్ట్ దాన్నే వెతుక్కోవాలి. మనకు ఇప్పుడు నాకు కంటెంట్ నా కంటెంట్ వచ్చేసి ఏముంటుంది, నా కంటెంట్ వచ్చేసి నేను ఎంఏ బీఎడ్ అనమాట, అంటే నాది తెలుగు తెలుగు చేశాను కాబట్టి నేను తెలుగు ఫస్ట్ తెలుగులో ఆన్సర్స్ అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే నా గ్రిప్ ఉండేదన్నమాట. నా గ్రిప్ ఉన్న సబ్జెక్ట్లో నేను ఫస్ట్ చేసి తర్వాత ఆలోచిద్దాం టైం ఉంటే. నీకు తెలిసిన సబ్జెక్ట్ అయితే నువ్వు స్పీడ్గా పెట్టేసుకుంటా పోతావు, కొంచెం ఫ్రెష్ మైండ్తో పెడతావు కాబట్టి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి మనకు ఎప్పుడైతే ఆన్సర్స్ పెట్టేటప్పుడు మనకి ఏదైతే సులభం, మనకి ఎక్కడైతే గ్రిప్ ఉంటుందో అదే సబ్జెక్ట్ తీసుకోవాలండి ఫస్ట్. అట్లా నేను తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇంగ్లీష్ చేశాను, థర్టీకి సిక్స్టీన్ మార్క్స్ అనే బెటర్ మార్క్స్. ఎందుకంటే నేనేమి ఇంగ్లీష్ మీడియం నుంచి చదవలేదు, ఇంగ్లీష్ మీడియం కాదండి, నేను అన్నీ తెలుగు మీడియమే, తెలుగే చేశాను. బీఈడీలో తెలుగు సోషల్ చేశాను, తర్వాత ఎంఏలో వచ్చేసి తెలుగే చేశాను, M A master of arts Telugu చేశాను. లిటరేచర్, తెలుగు లిటరేచర్ చేయడం వల్ల నాకు ఇంగ్లీష్ పెద్దగా గ్రిప్ లేదు. బట్ సిక్స్టీన్ మార్క్స్ అంటే సగం పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకున్నట్టే కదా నేను వితౌట్ చదువుకోకుండా. కాబట్టి తెలిసిన సబ్జెక్టు మీద గ్రిప్ తెచ్చుకోవాలి. అందుకోసమే నేను నాకు తెలుగు వచ్చు కాబట్టి నేను తెలుగు మార్క్స్ అంటే తెలుగే చదివాను అనమాట. ఎక్కువ తెలుగే చదివాను. అది కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చదివితేనే మీకు ఎప్పుడైనా కూడా మార్క్స్ చదువుకోగలుగుతారు. నేను నేను ఫస్ట్ అటెంప్ట్ చేసినప్పుడు నాకు ఎందుకు సెవెంటీ మార్క్స్ వచ్చాయంటే, నేను అక్కడ అప్పుడేం టెక్స్ట్ బుక్స్ చదవలేదు, ఏం చేయలేదు, జస్ట్ ఉన్న నాలెడ్జ్ పోయి సైకాలజీ ఒకటి బాగా చదివాను అనమాట. సైకాలజీ ఇంగ్లీష్కి అయితే బుక్ కూడా లేదు నా దగ్గర. సైకాలజీ బాగా చదివాను. ఆ పథకాలు ఉంటాయి కదా, ఆ పథకాలు కూడా చదివాను. బట్ అందులోంచి నా అదృష్టం ఏమో చాలా తక్కువ మార్క్స్ వచ్చాయి, అది పోయింది ఏమో. నేనైతే అదృష్టం అనుకున్నాను. ఒకవేళ నేను కరెక్ట్గా పాస్ మార్కులతో పాస్ అయ్యింటే నేను మళ్ళీ చేయాలనుకోను, అంటే మళ్ళీ అటెంప్ట్ చేయాలి అని అనుకోకపోవచ్చు. బట్ అది ఫెయిల్ అవ్వడమో ఏమో నాకు అదొక లెసన్ లాగా అనిపించింది అనమాట. అంటే అరే చదువుకోకుండా వెళ్ళకూడదు, నాకు ఎక్కడ గ్రిప్ ఉంటే ఆ సబ్జెక్ట్ని బాగా చదవాలనేది అప్పుడు అర్థమైపోయింది అనమాట. నేను ఎంఏ తెలుగే కావచ్చు కానీ తెలుగు రాయలేకపోయినా, నాకు తెలుగులో మార్క్స్ తక్కువ వచ్చాయి. ఎందుకంటే మనకు ఎంఏ తెలుగులో ఏమి ఇస్తారు నీకు, పెద్ద పెద్ద లెస్ ఏమంటారు ఇప్పుడు సందులు సమాసాలు ఉన్నాయి, వాళ్ళు లోయర్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఇస్తారు. కానీ మనకు ఇక్కడ TETలో ఏమి యూజ్ అవ్వవు ఇవి అవి అనమాట. అక్కడ చదివి వచ్చినట్టే ఇప్పుడు శ్రీనాథుడు ఉన్నాడు, శ్రీనాథుడు చరిత్ర అంతా ఉంటుంది ఎంఏలో. బట్ ఇక్కడ ఏముంటుంది, జస్ట్ శ్రీనాథుడు ఇప్పుడు fifth third plus third lesson ఉంది టెన్త్ క్లాస్లో, వెన్నెల అనే పాఠం. దాంట్లో ఏముంది, సారీ ఎర్రన ఉంది, ఎర్రన కాలము, తర్వాత తల్లిదండ్రులు, ఆయన రచనలు, అవి మాత్రం ఉన్నాయి ఆయన లెసన్స్. కానీ ఎంఏలు ఇంతకు మించి ఉంటాయి, కానీ మనకు అవసరం అంతకు మించి అవసరం లేదు, జస్ట్ ఈయన గురించి ఇట్లా ఇట్లా మాత్రమే అడుగుతారు. కాబట్టి మనము ఎప్పుడైనా మార్క్స్ తెచ్చుకోవాలంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చదవాలి. అందులోనూ ముఖ్యంగా మనము ఫోకస్ చేయాల్సింది ఏంటంటే నైన్త్ టెన్త్లోని టెక్స్ట్ బుక్లోటే మనకి ఎక్కువగా అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఉదాహరణకు చెప్తాను, నేను లాంగ్వేజ్లో అంటే తెలుగు కదా, నాకు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు వచ్చేసి దాంట్లో ట్వంటీ ఎయిట్ మార్క్స్, ఒక టూ మార్క్స్ అయితే అంటే ఒకటి బై మిస్టేక్ నేను కరెక్ట్ పెట్టాను అనుకొని పోయింది, అది పోయింది. ఇంకొకటి వచ్చేసి చార్వాక గ్రంథకర్త, చార్వాక శతక గ్రంథకర్త నాకైతే తెలియదు ఇంతవరకు, అసలు నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన యూట్యూబ్లో కూడా లేదనమాట. సో అలా నాకైతే ఈ టూ మార్క్స్ పోయాయి, చాలా బాధపడ్డాను. ఇది తెలిసి ఒకటి పెట్టేసి వచ్చా, ఒకటి తెలియదు కాబట్టి వెళ్ళిపోయింది అనమాట. సో అట్లా అనమాట. తెలిసిన సబ్జెక్టు మీద మనం గ్రిప్ తెచ్చుకోగలిగితే ఇలా ప్లస్ పాయింట్స్ అవుతాయి. టోటల్ నాకు తెలుగు నైంటీకి వచ్చేసి సిక్స్టీ ఎయిట్ మార్క్స్ అయితే తీసుకొచ్చుకోవడం, ఇవి కూడా తక్కువే. యాక్చువల్గా నేను ఎయిటీ ఎయిటీ అనుకున్నాను, ఎయిటీ వచ్చినట్టు నాకు వన్ టెన్ వన్ ట్వెల్వ్ అయితే మార్క్స్ వచ్చేటి. సో అలా నెక్స్ట్ టైం పెడితే మనకు ఇట్లా మనకి ఏదైనా తెలిసిన సబ్జెక్టులో ఏదైనా ఒక తెలుగు, నేను తెలుగు నేను తెలుగు కాబట్టి తెలుగు చెప్తుంది, ఏ సబ్జెక్ట్ అయినా అండి గుర్తుపెట్టుకోండి, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్కుల్లోనే మనకి ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ అందులోనూ నైన్త్ టు టెన్త్ మనకు టెక్స్ట్ బుక్ వెనకాల ఉంటుంది కదా, ఆ వెనకలు ఉంటాయన్నమాట. ఆ వెనకలు ఉన్న గ్రామర్లోనే మనకి ఎక్కువగా అడగడం అయితే జరుగుతూ ఉందన్నమాట. లెసన్ చదవడం వల్ల ఏంటి ప్లస్ అవుతుందంటే అందులోని నేపథ్యాలు ఏంటి, ప్రక్రియలు ఏంటి, ఇతివృత్తాలు ఏంటి, ఇవి కూడా అడగడం జరుగుతుంది మనకు. సో కాబట్టి ఎప్పుడు కూడా చేయకూడదు అనమాట. ఇంకొకటి తెలుగులో మనకు ఇంకొకటి ఏంటంటే మనకు ఎక్కువగా మోడల్ పేపర్స్, దయచేసి మోడల్ పేపర్స్ చూడండి, చదవండి. మోడల్ పేపర్స్ వల్ల మీకు చాలా చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఖచ్చితంగా చూడండి. వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, అట్లే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో సమాసాల గురించి, తర్వాత ఛందస్సు గురించి, ఛందస్సు చూడండి, నేను చిన్న బుక్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇట్లా చూడండి, వర్ణమాల. ఈ వర్ణమాల మనల్ని ఇవి అడుగుతారండి. వర్ణమాలకేమో అఆలు రావా అండి మనకి, అఆలంటే మేము tet రాస్తామా, టీచర్లు అవుతున్నామా అనేది కాదు. ఈ వర్ణమాలలో కూడా హ్రస్వాక్షులు, దీర్ఘాక్షులు, ప్లుతములు, వక్రములు, వక్రతములు, తర్వాత వచ్చేసి మూర్ధన్యాలు, దంత్యాలు, ఇవి మీరు చూసే ఉంటారు టెట్టులు అడగడం. ఊరికే తెలుగు అనగానే మనము ఏదో చదువుకొని పోయినాం రాద్దంపా అనుకుంటారు, కానీ ఇవన్నీ అడుగుతారు. ఇవన్నీ ఖచ్చితంగా టెట్టులు అయితే మనను అడగడం అయితే జరుగుతుందన్నమాట. దంత్యాలు, మూర్ధన్యాలు, తాళవ్యాలు, తర్వాత సరళాలు అంటే ఏమిటి, పరుషాలు, అనునాసికాలు, ఇవన్నీ మనల్ని అడుగుతారు. సో ఇది కూడా నేను మన ఛానల్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది, ఒకసారి చూడండి. మనకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట. అది ఏపీ కానీ tet కానీ, ఏపీ కానీ టీఎస్ కానీ tet రాసే వాళ్ళకు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ ఇవన్నీ ఖచ్చితంగా అయితే అడగడం జరుగుతుందన్నమాట. సో అట్లా తర్వాత వచ్చేసి సందులు, ఒక పదం ఇచ్చి ఎలా విడదీయాలి అంటే సందును అర్థవంతంగా ఎలా విడదీయాలనేది కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా సందులు, తర్వాత వాళ్ళ యొక్క సూత్రాలు కూడా అడగడం జరుగుతుంది మనకు హండ్రెడ్ పర్సెంట్. తర్వాత సమాసాలు, సమాసాల్లో రెండు రకాల తత్పురుష సమాసాలు ఉన్నాయి. అదేవిధంగా మనకు కర్మధారయ సమాసాలు ఉన్నాయి. లాస్ట్ టైము ఏం జరిగిందంటే మనకు చతుర్థి తత్పురుష సమాసానికి ప్రత్యయాలు అడిగారు. తర్వాత ఏంది, కొరకొనుకొై అయ్యే ప్రత్యయాల యొక్క సమాసాన్ని తెలియజేయండి. చూడండి, ఒక క్వశ్చన్నే రిపీట్ రెండు ఇచ్చాడు అనమాట. సో అందుకోసమని మనము బేసిక్గా ప్రతి ఒక్కటి ఇలా చదువుకుంటూ నీట్గా రాసుకుంటూ చదువుకుంటూ వెళ్ళాలన్నమాట. నేనంటే నేను టీచింగ్కి వెళ్తా కాబట్టి వెళ్ళాలి కాబట్టి సో ఇలా నీట్గా రాసి పెట్టుకునే స్టూడెంట్స్ కోసమని సో ఇలా అనమాట. నేనైతే మన ఛానల్లో వీడియో కూడా చేయడం జరిగింది, ఒకసారి చూడండి. అదేవిధంగా అలంకారాలు అలంకారాలు కూడా వీడియో చేయడం జరిగింది. ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్ ట్రిక్స్తో, అనుప్రాస, వృత్యానుప్రాస ఇవన్నీ సింపుల్ ట్రిక్స్తో చిన్న చిన్నగా ఎట్లా నేర్చుకోవాలనేది కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. అదేవిధంగా ఛందస్సు ఎవరికైనా థర్డ్ లాంగ్వేజ్ ఖచ్చితంగా సెకండ్ లాంగ్వేజ్ థర్టీ మార్క్స్కి అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది వాళ్ళు కంటెంట్ తెలుగు వాళ్ళని, సోషల్ వాళ్ళని, మ్యాథ్స్ వాళ్ళని, సైన్స్ వాళ్ళని మనకు థర్టీ మార్క్స్కి అయితే తెలుగు ఉంటుంది. ఆ తెలుగు కోసం అయితే ఖచ్చితంగా ఇవన్నీ చదివితే మనకు దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మార్కులు మీరు డౌట్ అన్డౌట్గా మీరు మార్క్స్ అయితే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. ఇలా ఛందస్సు కానీ ఇవన్నీ తర్వాత వాక్య భేదాలు నెక్స్ట్ వీడియో అయితే వాక్య భేదాల గురించి అయితే నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి. వాక్య భేదాలు ఇవన్నీ కూడా కాలక్రియ భేదాలు ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తుందంటే ఇవన్నీ మనకు థర్టీ మార్క్స్ తెచ్చుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ కూడా ఎప్పుడైనా చూడండి, ప్రీవియస్ పేపర్స్ చూడడం వల్ల మనకు ప్లస్ పాయింట్సే అవుతాయి అన్నమాట. అలా ప్రీవియస్ పేపర్స్ చదవండి. అదేవిధంగా మనకు మన సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో గ్రిప్ తెచ్చుకొని మనము మార్క్స్ అయితే తెచ్చుకోవచ్చు అనమాట. అట్లా నేను నాకు తెలిసిన సబ్జెక్టుల్లో తెలుగులోనే నేను బాగా ప్రిపేర్ కావడం వల్ల ఏమైందంటే నాకు నైంటీకి సిక్స్టీ ఎయిట్ మార్క్స్ అయితే రావడం జరిగిందనమాట. తర్వాత ఇట్లా సైకాలజీలో కూడా చెప్పాను కదా, ఈ గ్రంథకర్తలు వాళ్ళ సిద్ధాంతాలు ఇవన్నీ నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోవడం వల్ల మనకేమవుతుందంటే మనము TETలో ఈజీగా హండ్రెడ్ మార్క్స్ మనము అయితే తీసుకొచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, మనకు టైం ఉంది. ఇప్పుడైతే హాలిడేస్, ఈ సమ్మర్ హాలిడేస్ అనేది దయచేసి వేస్ట్ చేయకోకుండా మన ప్రీవియస్ పేపర్స్ కానీ లేదా బేసిక్ ఎక్కడైతే టెక్స్ట్ బుక్స్ ఉంటాయో టెక్స్ట్ బుక్స్ చదవండి. ఇవన్నీ చదవడం వల్ల ఏమవుతుందంటే మనకు TETలో నిజంగా TETలో కానీ డిఎస్సిలో కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకు జాబ్ అయితే మన చేతుల్లో ఉంటుందన్నమాట. కాబట్టి టైం అయితే వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఉన్న టైం వేస్ట్ చేసినట్లయితే ఎవరైనా కానీ ఇప్పుడు బీఈడి ప్రైవేట్ టీచర్లు కానీ వాళ్ళకు కూడా ఇప్పుడైతే హాలిడేస్ వచ్చాయి కాబట్టి వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వడానికి, లేదా స్టూడెంట్స్ ఉంటే వీళ్ళకి కూడా స్టూడెంట్స్ బీఈడి స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ ఏముండవు, హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఈ ఉన్న హాలిడేస్ని ఏం చేస్తారంటే బేసిక్ ఏముందో అక్కడ నుంచి చదువుకుంటారా అండి. ఎప్పటికి కూడా question and answer question and answer ఉన్న బుక్స్ అయితే ఎప్పుడు చదవకండి. ఇప్పుడు కొన్ని బుక్స్ ఉండే జస్ట్ క్వశ్చన్ ఇచ్చే ఆన్సర్ క్వశ్చన్ ఇచ్చే అట్లాంటి బిట్స్ అయితే దయచేసి చదవద్దు. చదవాలి కేవలం మోడల్ పేపర్స్ అయితే మోడల్ పేపర్స్ చదవండి. ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది, ఓహో వీటిపైన ఎక్కువగా అడుగుతున్నారు, ఓహో ఇవి వస్తాయి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. దానికోసం మోడల్ పేపర్స్ చదవండి. అంతేగాని నేను question and answer question and answer చదివితే మనకు కూడా ఎగ్జామ్లో క్వశ్చన్ అండ్ ఆన్సర్ అయిపోతుంది అనమాట. క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ చూచానే మన మొహం క్వశ్చన్ అయిపోతుంది. సో దానికోసమని ఎప్పుడు కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్ చదవద్దు. బేసిక్ టెక్స్ట్ బుక్స్ ఏమున్నాయో అవే చదవండి. దానివల్ల మనకు చాలా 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 అయితే యూజ్ అవుతుందన్నమాట. ముఖ్యంగా సిక్స్త్ నుంచి టెన్త్, నేను ప్రతిసారి చెప్పే వీడియోలు ఏంటంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న టెక్స్ట్ బుక్సే చదవండి. అందులో ఫోకస్ చేయాల్సింది ఏంటంటే తెలుగులో అయితే ఇతివృత్తాలు, ప్రక్రియలు, కవి, నేపథ్యం ఇవైతే నేర్చుకోండి. సో దీనివల్ల మనము TETలో వందకు పైగా మార్క్స్ అయితే తీసుకొచ్చు తీసుకొచ్చుకోవచ్చు అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, వాటిని ఒకసారి చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా A P tenth class new syllabus అయితే ఏమొచ్చేది అనేది కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మీ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా పంపండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే సబ్జెక్ట్ ఉంది తెలుస్తుంది. యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తే మీలాగా మీలాంటి వాళ్ళు చాలామంది కూడా యూజ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching videos అండి. Thank you.